జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. మనము నిన్న మరణానంతర జీవితం గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాము. మరి ఈ మరణానంతర జీవితాన్ని మరణించక ముందే తెలుసుకుంటే మరి ఎటువంటి లాభాలు కలుగుతాయి అనేవి ఈరోజు కొన్ని తెలుసుకుందాము. మరి మరణించక ముందే మరణానంతరం ఏమి జరుగుతుంది అన్నది తెలుసుకుంటే కనుక మొట్టమొదటగా తెలిసేది నేను దేహం కాదు ఆత్మని అని తెలుసుకుంటుంది ఆ ఆత్మ. ఎప్పుడైతే శరీరం నుంచి ఆత్మ బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఆ ఆత్మ తెలుసుకుంటుంది. ఆ శరీరాన్ని దహనం చేసిన తరువాత తెలుసుకుంటుంది, నేను శరీరం కాదు, నేను దేహం కాదు, ఆత్మని అని. అలాగే మనము ముందుగా దీని గురించి తెలుసుకుని ఉంటే పైలోకాల నుండి వచ్చిన సహాయకులతో మనము నిశ్చింతగా వెళ్ళిపోతాము, ఇక్కడే ఉండిపోము, వెంటనే వెళ్ళిపోతాము. వారు వెళ్ళిపోతే తిరిగి మరలా పైలోక ద్వారాలు తెరుచుకోబడవు. వారు వచ్చినప్పుడు మాత్రమే పైలోక ద్వారాలు తెరుచుకుంటాయి. అలాగే పైలోకాలకి వెళ్ళేటప్పుడు ఒక సొరంగం గుండా వెళ్తాము. అది చాలా చీకటిగా ఉంటుంది. ఎప్పుడైతే సొరంగం యొక్క చివరి దశకు చేరుకుంటామో అప్పుడు వెలుతురు కనిపిస్తుంది. అవే పైలోకాలు, ఆత్మలోకాలు అని మనకు అర్థమవుతుంది. ఇంకా మనము ఏమి తెలుసుకుంటాము అంటే, నేను నా వాళ్ళు అనుకున్న భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ వారు అంతా నా వారు కాదు అని తెలుసుకుంటాము. నేను సంపాదించినది అంతా నాది కాదు అని తెలుసుకుంటాము. చేయవలసిన పనులు ఏమిటి అనేవి తెలుసుకుంటాము. ఏ పనులు చేయకూడదు అనేవి కూడా తెలుసుకుంటాము. ఎలా ప్రవర్తించాలి అనేది కూడా తెలుసుకుంటాము. ఎలా ఉండకూడదు అనేవి కూడా తెలుసుకుంటాము. మనం ఎప్పుడైతే ఈ మరణానంతర జీవితాన్ని మరణించక ముందే తెలుసుకుంటామో అప్పుడు ఈ విషయాలన్నీ మనకు తెలుస్తాయి. మనము ఏమి సంపాదిస్తున్నాము, ఏమి సంపాదించకూడదు, ఏమి సంపాదించుకోవాలి అనేవి కూడా తెలుసుకుంటాము. ఈ విషయాలు కనుక తెలియకపోతే ఎంతసేపు ఈ ప్రాపంచిక విషయాల మీద, భోగాల మీద, సుఖాల మీదే మన మమకారం, వ్యామోహాలు ఉంటాయి. అదే కనుక మనము ముందుగా తెలుసుకుంటే వాటి మీద మమకారం, వ్యామోహం అనేవి తగ్గిపోతాయి. కోరికలు, ఆశలు అనేవి నశించిపోతాయి.
ఉంటాయి, కానీ అవి ఎంత అవసరమో ఈ శరీరానికి అంత మాత్రమే ఉంటుంది, తీసుకుంటూ ఉంటాము. అంటే నీటిలో తామరాకు ఉండి కూడా ఎలా నీటిని అంటించుకోదో మనం కూడా సంసారంలో ఉంటాము, సంఘంలో ఉంటాము, కానీ వేటిని కూడా మనము అతిగా పట్టుకోము. ఎంత అవసరమో అంత మేరకు మాత్రమే మనము పనులు చేసుకుంటూ వారితో కలిసిమెలిసి ఉంటాం. అలాగే ఇంకా ఏమి తెలుసుకుంటాము? చావు అంటే మామూలుగా భయపడతారు అందరూ, కానీ ఈ విషయం తెలిసిన వారు చావు అంటే భయపడరు. పుట్టుక ఎలా లాభాన్ని ఇస్తుందో చావు కూడా అలాగే మనకు లాభాన్నే అందిస్తుంది అని తెలుసుకుంటారు. మరి ఈ ఆత్మలు కొత్త అనుభవాల కోసం, కొత్త పాఠాలు నేర్చుకోవడానికి శరీరాన్ని తిరిగి తీసుకుంటుంది అని కూడా మనము తెలుసుకుంటాము. మన కష్టాలకు, దుఃఖాలకు, సమస్యలకు అన్నిటికీ మూల కారణం మనం అనుభవాలు, పాఠాలు నేర్చుకోవడానికే అని, ఇతరులు ఎవరూ దానికి కారణం కాదు అని కూడా మనము తెలుసుకుంటాము. ఇంకా సమయాన్ని ఈ సంసారం కోసం, కుటుంబం కోసం, పేరు ప్రతిష్టల కోసం, పదవుల కోసం మనము సమయాన్ని వృధా చేసుకోము. ధ్యానం చేస్తాము, ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకుంటాము, ఇతరులకు కూడా జ్ఞానాన్ని పంచుతూ ఉంటాము. మనతో కూడా వచ్చేవి ఏమిటో తెలుసుకొని వాటి కోసమే మనము సమయాన్నంతా వెచ్చిస్తాము. అంతేకాని మనతో రాని వాటి కోసము సమయాన్ని వృధా చేసుకోము. ఫంక్షన్స్కి వెళ్ళడం, మూవీస్కి వెళ్ళడం ఇటువంటివి కూడా చేయడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు అని తెలుసుకుని ఆ సమయాన్ని, అటువంటి సమయాన్ని కూడా మనము ధ్యాన సాధనకు, ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవడానికి మనము ఉపయోగించుకుంటూ ఉంటాము. ఇతరులతో ముచ్చట్లు పెట్టుకోవడం లాంటివి చేయము ఇరుగు పొరుగు వారితో. అలాగే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు చెప్పుకోవడం, వాటితో కాలక్షేపం చేయడం లాంటివి కూడా చేయము. అసలు ఈ ఆధ్యాత్మిక మార్గంలోనికి, ధ్యానంలోనికి వచ్చిన తరువాత ఇతరులతో మనకు సమయాన్ని వెచ్చించాలి అని కూడా అనిపించదు. ఎవరైనా కలిసినా కూడా మనము ఈ ఆధ్యాత్మిక విషయాల గురించే మాట్లాడతాము తప్పితే నీ భర్త ఏం చేస్తారు, నీ పిల్లలు ఏం చేస్తారు, ఇటువంటి కుటుంబ విషయాలు కూడా ఏవి మాట్లాడుకోము. మీ అనుభవాలు ఏమిటి, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయ్యింది, మీరు ధ్యానానికి రాకముందు ఎలా ఉన్నారు, ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీలో ఎటువంటి మార్పులు వచ్చాయి, ఇలాంటి విషయాలు, ఏ పుస్తకాలు చదివారు, ఎటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలు, మామూలు పుస్తకాలు కాదండోయ్ అనే విషయాల గురించే మాట్లాడుకుంటాము తప్పితే ఇంకా వేరే కుటుంబ విషయాలు, వేరే రాజకీయ విషయాలు కూడా ఏవి రావు. మరి ఇదంతా కూడా మనకి ఎలా తెలుస్తుంది అంటే మన జీవితంలోనికి ఒక సద్గురువు వచ్చినప్పుడు మాత్రమే మనం ధ్యాన సాధన చేస్తూ ఆ గురువు యొక్క సాంగత్యాన్ని పొందుతూ ఉన్నప్పుడు మాత్రమే మనకు ఎటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి చావు అన్నది లాభమే కానీ దుఃఖమైనది, బాధాకరమైనది కాదు అని తెలుసుకోవాలి. ముఖ్యంగా ఒక మహాజ్ఞాని అదే చెప్పారు. ఖనిజంలాగా జన్మించాను, ఖనిజంలాగా మరణించి మరలా వృక్షాలుగా జన్మ తీసుకున్నాను, వృక్షాలుగా మరణించి మరలా జంతువులుగా జన్మ తీసుకున్నాను, జంతువుగా మరణించి మానవులుగా జన్మ తీసుకున్నాను. మరణం అన్నది లాభమే కానీ ఇందులో నేను నష్టపోయింది ఏమీ లేదు అని ఒక మహాజ్ఞాని చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి మహాత్ములు, మహాజ్ఞానులు చెప్పినటువంటి సందేశాలను మనము విని తెలుసుకుంటూ ఉంటే మనకు కూడా మరణం తరువాత ఏమి జరుగుతుంది అనేది మనము మరణించక ముందే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, మనము దేనికోసము సమయాన్ని వెచ్చించాలి అనేది కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి my dear friends, మనమందరము కూడా మరణిస్తే ఇంకా ఏమీ జీవితం లేదు అని అనుకోకూడదు. మరణం తరువాత కూడా జీవితం ఉంది అని తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం ఏమైతే తెలుసుకున్నామో, వేటినైతే ఆచరిస్తూ వస్తామో, ఏవైతే మనం విన్న వాటిని అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకుంటేనే వాటి యొక్క లోతైన అర్థాలు, అంతరార్థాలు తెలుసుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. మన భవిష్యత్తు అంటే మనము తిరిగి జన్మ తీసుకునే భవిష్యత్తు బాగుంటుంది. అప్పుడు ఎటువంటి లైఫ్ తీసుకోవాలి అనేది మనము తెలుసుకోగలుగుతాము. తిరిగి మంచి జన్మ మనము తీసుకోగలుగుతాము. ఏదైనా అనుభవాలు, పాఠాలు కోసమే మనము జన్మలు తీసుకుంటూ ఉంటాము. ఇది తెలుసుకుని అవగాహన చేసుకుని మనము ఆచరణలో పెట్టుకుంటే జన్మలు తగ్గుతూ వస్తాయండి. లేదంటే జన్మలు పెరుగుతూనే ఉంటాయి. చదివిన తరగతే మళ్ళీ మళ్ళీ చదవడం లాగా ఉంటుంది. అవే దుఃఖాలు, అవే కష్టాలు, మళ్ళీ చదువు, మళ్ళీ పెళ్ళి, మళ్ళీ ఉద్యోగాలు, మళ్ళీ ఆ సంసార కుటుంబ పోషణ, మళ్ళీ వృద్ధాప్యం, మళ్ళీ రోగాలతో చనిపోవడం, ఇదే జరుగుతుంది.
కానీ మనము తెలుసుకుంటే వీటి అన్నిటినీ కూడా దాటవచ్చు, మనము జీవితాన్ని సుఖవంతం చేసుకోవచ్చు. కాబట్టి my dear friends, అందరూ కూడా ఆధ్యాత్మిక మార్గంలోనికి వచ్చి ఒక సద్గురువుని పట్టుకొని వారు చెప్పినటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని ఆచరణలో పెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్ నేను తెలుసుకున్నటువంటి ఈ మరణించక ముందే మరణించడం అనే ఈ టాపిక్. నాకు ఈ అంశం చాలా ఎంతో ఇష్టమైనది. చాలా ఈ ఆత్మల గురించి చెప్పుకోవడం అంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలుసుకోవాలి, ఇదే కదా మనం తెలుసుకోవాలి. మరి ఏం తెలుసుకుంటే ఏది కూడా మనతో రాదు. మనతో వచ్చేవి ఏమిటో మనం చెప్పుకున్నాము అంతకుముందు వీడియోల్లో, ఒకసారి అవి కూడా విని మరి మీ జీవితాన్ని మంచిగా చేసుకుంటారని చక్కని ధ్యాన మార్గం శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందండి. ఇది ఫ్రెండ్స్ నేను తెలుసుకున్న జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా ఇతరులకు పంచండి. మీకు ఈ సందేశాలు, ఈ జ్ఞానం నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నాకు ఈ జ్ఞానాన్ని అందించినటువంటి రాఘవరావు సార్ గారికి నా ధన్యవాదములు. మరి మీ అందరికీ కూడా ధన్యవాదములు. Thank you, thank you, thank you.